నా కవిత్వాక్షరాలు హృదయ కొలిమి నుండి చిటపట శబ్దాలతో లేచే మినుగురులు, పీడనను ధిక్కరించే అగ్గిరవ్వలు నా కవిత్వాక్షరాలు. హృదయ కొలిమి నుండి చిటపట శబ్దాలతో లేచే మినుగురులు, పీడనను ధిక్కరించే అగ్గిరవ్వలు నా కవిత్వాక్షరాలు. ఎక్కడైనా సరే తలవంచని వాక్యాలతో అహంకారపు చూపులను భస్మం చేస్తూ ఆగ్రహాన్ని కురిపించే నిప్పు కణికలు నా కవిత్వాక్షరాలు. కాకలు తీరిన యోధులను సైతం కాకా పట్టడాన్ని ఎదిరించే తెగువగలవి. రెపరెపలాడే ఆత్మస్థైర్యపు జెండాలు నా కవిత్వాక్షరాలు. రెపరెపలాడే ఆత్మస్థైర్యపు జెండాలు నా కవిత్వాక్షరాలు. తనువంతా అల్లుకున్న దిగులుగూడును సాహసవంతమైన ఆచరణల వ్యూహంతో తరిమికొట్టే నికార్సైన జ్వాలా సెగలు నా కవిత్వాక్షరాలు. నేలపైన అన్యాయం ఆవరించిన చోట నాకెందుకులే అని ముడుచుకునేవి కావు ప్రజా చైతన్యపు నినాదాలైన పిడికిళ్ళు నా కవిత్వాక్షరాలు. సంక్లిష్టమైన జీవన యానంలో ముళ్ళదారుల కౌగలింతల్లో చిక్కుకున్న తడబడకుండా కాపాడే శరాలు నా కవిత్వాక్షరాలు. మరువని అనుభవాల గుణపాఠాలతో విలవిల్లాడుతున్న దుస్థితిని తరిమికొడుతూ తేజోమయంగా ప్రసరించే కాంతి రేఖలు నా కవిత్వాక్షరాలు. మరువని అనుభవాల గుణపాఠాలతో విలవిల్లాడుతున్న దుస్థితిని తరిమికొడుతూ తేజోమయంగా ప్రసరించే కాంతిరేఖలు నా కవిత్వాక్షరాలు. దేన్నైనా కానీ శోధించడాన్ని, సాధించడాన్ని గమనంలో అవిశ్రాంతంగా సాగుతున్నట్లుగానే జీవన్మరణ పోరాటంలో వెనుదిరగని స్వప్నాలు నా కవిత్వాక్షరాలు. దేన్నైనా కానీ శోధించడాన్ని, సాధించడాన్ని గమనంలో అవిశ్రాంతంగా సాగుతున్నట్లుగానే జీవన్మరణ పోరాటంలో వెనుదిరగని స్వప్నాలు నా కవిత్వాక్షరాలు. నా కవిత్వాక్షరాలు.
సాహితీవేత్తలందరికీ సాదర ఆహ్వానం. మంచి కవిత్వాన్ని రికార్డ్ చేసి భద్రపరచడం కోసమే నెలకొల్పిన ఈ ఛానల్ మీకోసం. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. RS Akshara Kshetram.